ఆట మొదలైంది వాళ్ళ. ఇన్ని రోజులు ఓపిక పట్టినాం, మూడు నెలలు కూడా కాలేదు, మూడు నెలలు కూడా కాలేదు అని ఏడుస్తా ఉన్నారు వాళ్ళు. సరే మూడు నెలలు కానీ అని చెప్పి చూసినాం, ఇక ఇవాళ రేపటితోటి మూడు నెలలు అయిపోతుంది. ఇవాళ ఆట మొదలైంది, వేట కూడా మొదలైంది వాళ్ళ నుంచి. ప్రజల కోసం పోరాటం ఇవాళ నుంచి మొదలైంది. ఈ ఈ జాగా ఇదేదైతే ధర్నా జాగా ఉన్నదో, సోదరుడు వెంకటరెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. ఉద్యమ సమయంలో బాల్కొండ మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసినాడు. సాగర్ యాదవ్ సోదరుడు ఉన్నాడు, షాహిద్ ఉన్నాడు, ఇక్కడ చాలా మంది సోదరులు, బాల్కొండ సోదరులు. ఇదే జాగాలో వందల రోజుల పాటు ధర్నాలు చేసినాం తెలంగాణ రాష్ట్రం కోసం. ఇదే జాగా మళ్ళా ఈ జాగల నుంచే మొదలైంది. తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు పది సంవత్సరాలు బంగారు తెలంగాణ రాష్ట్రంగా మార్చిన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అబద్ధాలు చెప్పి, మాయమాటలు చెప్పి, మోసం మాటలు చెప్పి కేవలం రెండు రెండు పర్సెంట్ ఒకటి పాయింట్ ఎనిమిది పర్సెంట్ ఓట్ల తేడాతో అధికారం చేజిక్కించుకొని అప్పుడు చెప్పిన మాటలన్నీ పక్కన పెట్టి ఇవాళ మోసాలు చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని వేటాడటానికి మళ్ళీ ఈ జాగ నుంచి ఆట మొదలైంది అని చెప్పి ఇవాళ నేను మనం చేస్తా ఉంటా. ఒక్కటి చెప్పలేదు, నోటికేదొస్తే అది. బాకీలు కట్టిన వాళ్ళు ఉంటే మళ్ళా ఉండ్రి, ఇప్పుడే పోయి రెండు లక్షల రూపాయలు బాకీ చేసి రండ్రి, నేను డిసెంబర్ తొమ్మిదికి రాగానే మాఫీ చేస్తా అన్నాడు. రైతులకు నమ్మినారు రైతులు పాపం, అందరు నమ్మలే, కొంతమంది నమ్మి కొంతమంది నమ్మి ఓట్లు వేసి గెలిచిండు, ముఖ్యమంత్రి అయిండు. డిసెంబర్ తొమ్మిది పోయింది, జనవరి తొమ్మిది పోయింది, ఇక ఫిబ్రవరి తొమ్మిది కూడా పోతున్నది. ఇక ఇవాళ ఫిబ్రవరి తొమ్మిది పోయింది, మార్చి తొమ్మిది కూడా పోతున్నది వాళ్ళ. అందుకే చెప్పిన ఇక వేట మొదలైంది బిడ్డ మీకు అని చెప్పి ఆగినాం, మూడు నెలలు ఆగినాం.
అట్టనే కేసీఆర్ ఇస్తే పదివేలే రైతు బంధు, ఇగో నేను రాగానే పదిహేను వేలు అన్నాడు. ఆ పదివేలు కూడా దిక్కులేదు. మూడు నెలల మూడు ఎకరాలు కూడా నిండలే ఇంకా మొత్తం మందికి. మూడు నెలల నుంచి మూడు ఎకరాలలో కూడా వేసుడు లేదు ఇంకా. అది పాత పది వేలకే, కొత్త పదిహేను వేల ముచ్చట లేనే లేదు. ఓపిక వట్నం. ఇక ఇప్పుడు వట్టం ఇక మూడు నెలలు అయింది, నిన్ను వేట వెద మొదలు పెడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. రైతు బంధు వేస్తారు అంటే చెప్పుతో కొడతా అంటాడు ఒక మినిస్టర్. ఎవరు ఎవరిని చెప్పులతో కొడతారో, ఎవరు చెప్పు దెబ్బలు తింటారో తొందరలోనే కాలమే నిర్ణయిస్తుంది, రైతులే నిర్ణయిస్తారు. చిన్నమ్మ మా అక్క, ఇగో నేను రాగానే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా నీకు అని చెప్పిండు. చిన్నమ్మ నమ్మింది, పాపం అక్క నమ్మింది. ఏది దాని మాట కూడా తీస్తలేడు ఇప్పుడు. ఇగో అసెంబ్లీలో ఎప్పుడు అన్నా నేను, అంటే మూడు నెలలన్నా కావద్దా ఇప్పుడే అడుగుతావా అన్నారు. మరి ఇప్పుడు అయింది మూడు నెలలు. దా ఇయ్యు, మా అక్క చూస్తున్నది, మా చిన్నమ్మ చూస్తున్నది. ఇయ్యకపోతే బిడ్డ నిన్ను వేటాడు మాత్రం ఖాయం. కేసీఆర్ ఉంటే రెండు వేలే, నేను రాగానే నాలుగు వేలు ఇస్తా అన్నాడు డిసెంబర్ తొమ్మిదికి. వచ్చే నెల నుంచే నాలుగు వేలు అన్నాడు పెన్షన్. కేసీఆర్ ఒక అవ్వకే ఇస్తున్నాడు, నేను తాతకు కూడా ఇస్తా అన్నాడు. తాత నమ్మిండు పాపం. ఏమై నాలుగు వేలు కేసీఆర్ రెండు వేలు కూడా ఇస్తలేడు నాకు, ఆ ముసల్దానికే ఇస్తున్నాడు, నాకు ఇస్తలేడు. ఇక ఈయన ఇస్తానట, నాకు కూడా ఇస్తాడట, మళ్ళీ నాలుగు వేలు ఇస్తాడట. నమ్మిండు. గవర్నమెంటు నౌకర్లు ఉన్న వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఇస్తా అన్నాడు. వాళ్ళు నమ్మిర్రు, వేసిర్రు ఓట్లు. ఆ రెండు వేలే చక్కగా లేదు, జనవరిదో డిసెంబర్దో ఒక నెల ఎగ్గొట్టిర్రు. ఆ రెండు వేలకే ఊకున్నాం, మూడు నెలలు అయింది ఇప్పుడు. ఇక ఇప్పుడు నాలుగు వేలు ఇవ్వకపోతే బిడ్డ నిన్ను వేటాడుడే, ఇక నిన్ను వెంటాడుడే.
ఇట్లా మెయిన్ మెయిన్ అన్ని లేదు ఇచ్చుడు, దీని మాట కూడా తీసుడు లేదు. ఇక ఫ్రీ బస్ అని ఒకటి పెట్టిండు అబ్బా, మొత్తం ఈ నాలుగు నెలల నుంచి, ఈ మూడు నెలల నుంచి పెట్టింది ఏంటంటే ఇక ఫ్రీ బస్సు పెట్టిండు. ఇక ఇప్పుడే మా చిన్నారెడ్డి వెనకకెళ్ళి చూపిస్తున్నాడు, మా ఉప్లూరు చిన్నారెడ్డి. ఫ్రీ బస్సులు పెడితే ఆ బస్సులో సీట్ లేక స్కూల్ పిల్లలంతా ఆ ట్రాక్టర్లలో పోతారట, ఫోటోకి వచ్చింది ఇప్పుడు. అంతేనా రాజేశ్వరన్న? అది చక్క ఎక్కినోళ్ళు తిట్టుడే ఫ్రీ బస్సుల, ఎక్కనోళ్ళు తిట్టుడే. నీ ముఖంకు పెట్టింది కదా ఒకటే పథకం, నువ్వు చెప్పిన నాలుగు వందల ఇరవైలా దాంట్లో ఫ్రీ ఫ్రీ బస్సు ఎక్కినోడు తిట్టుడే, ఎక్కనోడు తిట్టుడే. ఈ ఏదో ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, పార్లమెంట్ ఎలక్షన్లు అని ఈ రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అని పెట్టిండు ఇప్పుడు. అదేంది తెలిసిన మొన్న అప్లై చేసిన వాళ్ళకే, దాంట్లో మళ్ళీ కుండీలు అన్నీ రేషన్ కార్డు ఉన్నోళ్ళకే రెండు వందల యూనిట్లుగా రెండు వందల ఒక్క యూనిట్ అయిందనుకో సపోజ్, మొత్తం కట్టుడే రెండు వందల ఒక్క యూనిట్, దాంట్లో మోసమే. ఇక సిలిండర్ అన్నాడు, అది రెండిత్తడా మూడిత్తడా ఒకటిత్తడా, ఇక ఏది కర్రలేదు కానీ మొదలు సిలిండర్ ఇస్తున్నా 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 అని చెప్పి ఇప్పుడు పెట్టే ఐదు వందలకే సిలిండర్ అన్నాడు, ఎన్ని ఇత్తడో కూడా తెలియదు. కానీ ఇప్పుడు అట్లా కాదట, ఇక పన్నెండు నువ్వు కట్టాలన్నట, ఐదు వందలు మళ్ళీ పంపిస్తాడట ఏడు వందల రూపాయలు. నమ్మాలన్నా మనం ఇక ఇక మళ్ళా దాంట్లో మోసమే. నువ్వు మొత్తం నాలుగు వందల ఇరవైలో ఒకటి నొక్కినావు ఫ్రీ బస్సు, దాంట్లో తిట్లు, ఇంకొక రెండు పెట్టబోయినావు అవి మోసాలు. ఐదు వందలు సిలిండర్ ఇస్తాను, ఐదు వందలు ఇవ్వాలిగా, లేదు. తొంభై లక్షల మంది ఎదురు చూస్తున్నారు గృహజ్యోతి ఆ కరెంటు వాళ్ళు మొత్తం ఫిల్టర్ చేసి ముప్పై లక్షల మందికి వేసిండు ఇప్పుడు. దాంట్లో ముప్పై లక్షలు కూడా రెండు వందలు ఒకటి అయితే నో బంధు మళ్ళా. ఇగో ఇట్లా మోసాల మీద అబద్ధాల మీద ఈ ప్రభుత్వం ఏర్పడ్డది, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్షనే, ఇగో నేనత్త తులం బంగారం కూడా అన్నాడు.
నా దగ్గర గోళ్ళు సంతకాలకు అత్తలేరు కళ్యాణ లక్ష్మి. నేను అడిగిన ఎంఆర్ఓ సాబ్ని, ఏమయ్యా ఎవరు అత్తలేరు, ఏం సంగతి, పెళ్ళిళ్ళు కాలేవా అన్న. అయినాయి సార్ అన్నాడు. మరి ఎందుకు వత్తలేరా ఏమన్నా, నేను ఎమ్మెల్యేని కాదనుకుంటున్నారా ఏంది నీ ఏమన్నా, నేను ఎమ్మెల్యేనే కదనా, గెలిచినా కదనా అని నేను అన్నా. ఏ నవ్వుతా అండి, ఎందుకు నవ్వుతున్నావా అన్న. ఇక సార్ ఇప్పుడు ఇస్తే ఆయన లక్షనే వస్తాయని భయపడుతున్నారు సార్ అని తులం బంగారం కోసం చూస్తున్నారు సార్ అంటున్నారు. ఏ మంచిదే పాపం రావాలగా తులం బంగారం, రాకపోని అట్లనే ఉండనని నేనన్ను. ఇక మూడు నెలలే ఈ లక్ష లేదు, తులం బంగారం లేదు. ఇట్లా ఇట్లా ఏ చెప్పు మోసమే, ఏది చెప్పు.